ipsofficer ఏబీ వెంకటేశ్వరరావుకి ఎట్టకేలకు ఊరట దక్కింది. ఏబీపై ఉన్న సస్పెన్షన్ ప్రభుత్వం ఎత్తివేసింది. ఆయన్ని సర్వీస్లోకి తీసుకుంటున్నట్లుగా సీఎస్ జవహర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. ఆయనకి ప్రింటింగ్ అండ్ స్టేషనరీ డీజీగా పోస్టింగ్ ఇచ్చారు. అయితే ఏబీ వెంకటేశ్వరరావు సర్వీస్ ఇవాల్టితోనే ముగియనుంది. సాయంత్రం ఆయన రిటైర్డ్ కాబోతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అనంతరం వైసీపీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వెంకటేశ్వరరావుపై సస్పెన్షన్ వేటు పడింది. అప్పటి నుంచి ఆయనకి ఎలాంటి పోస్టింగు లేకుండా పోయింది. రక్షణ పరికరాల కొనుగోలులో అవినీతికి పాల్పడ్డారన్న ఆరోపణలపై ఏబీ వెంకటేశ్వరరావుపై సస్పెన్షన్ వేటు పడింది. వైసీపీ ప్రభుత్వం తనని టార్గెట్ చేసిందంటూ ఆయన కోర్టుని ఆశ్రయించారు. చివరికి రిటైర్మెంట్ రోజు పోస్టింగ్ ఇవ్వడంతో ఇవాళ ఒక్కరోజు మాత్రమే ఆయన పదవి బాధ్యతలు నిర్వహించనున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ,
అంటే ఏదైతే ఏబీ వెంకటేశ్వరరావు ఇంటెలిజెన్స్ చీఫ్ ఉన్నారో ఇంటెలిజెన్స్ చీఫ్కి సంబంధించి మాత్రం ఈరోజు కొంత ఊరట లభించింది అని చెప్పుకోవచ్చు. ప్రధానంగా కూడా ఆయన న్యాయ పోరాటం అయితే సుదీర్ఘంగా చేసిన పరిస్థితి అయితే కనపడుతూ ఉంటుంది. ప్రధానంగా ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా లూప్ లైన్లోనే ఉన్నటువంటి పరిస్థితి. ప్రధానంగా రెండు వేల పద్నాలుగులో ఆయన టీడీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో టీడీపీ గవర్నమెంట్లో ఆయన ఈ విజయవాడ కమిషనర్గా చేశారు. ఆ తర్వాత ఇక్కడ ఇంటెలిజెన్స్ చీఫ్గా కూడా చేశారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన్ని పక్కన పెడతాం జరిగింది. ఆయనకి ఎటువంటి బాధ్యతలు అప్పగించకపోవడంతో తొమ్మిది నెలల తర్వాత ఆయన తమకు సంబంధించి ఎటువంటి పోస్టింగ్ ఇవ్వలేదని ఆయన సిఎస్ని అడిగినటువంటి సందర్భంలో ఈ ఏదైతే రక్షణ పరికరాలు ఏవైతే ఉన్నాయో ఇంటెలిజెన్స్కి సంబంధించిన రక్షణ పరికరాలు దాంట్లో పెద్ద ఎత్తున కూడా అవినీతికి పాల్పడ్డారు కాబట్టి మిమ్మల్ని సస్పెండ్ చేస్తున్నాం అన్నటువంటి సందర్భంలో ఆయన హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో ఆయనకి సంబంధించి ఈ సస్పెన్షన్కి సంబంధించి ఆయన విజయం సాధించారు. అయితే ప్రభుత్వం ఆయన తరపున ఆయనకి వ్యతిరేకంగా సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది. సుప్రీంకోర్టుకు వెళ్ళినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు అయితే మాత్రం ఆయనకి నిర్దిష్టంగా కూడా ఏదైతే ఈ దీనికి సంబంధించి ఆయన సస్పెన్షన్ ఏదైతే ఉందో ఆ సస్పెన్షన్ మాత్రం ఎత్తివేయాలి అని చెప్పి ఆదేశించింది. ప్రధానంగా కూడా ఒక ఐపీఎస్ ఆఫీసర్కి సంబంధించి సస్పెన్షన్ జరిగినటువంటి సందర్భంలో రెండు సంవత్సరాల కాలపరిమితికి మించి ఆయన సస్పెన్షన్లో ఉంచకూడదు. అదేవిధంగా కూడా ఆయన సస్పెన్షన్కి సంబంధించి అధికారికి సంబంధించి ప్రతిదాన్ని కూడా ఎప్పుడు ఒక రెండు నెలలకు ఒకసారి అయినా కూడా రెగ్యులేట్ చేస్తూ ఉండాలి. కానీ అటువంటిది ఏమీ లేకుండా ఉండటాన్ని తప్పుపట్టింది. ఈ నేపథ్యంలోనే ఆయన సర్వీస్లోకి తీసుకోవాలన్నటువంటి నేపథ్యంలో మళ్ళీ ఆయన సర్వీస్లోకి తీసుకున్నారు. అది కూడా ఆయన పదే పదే కూడా అక్కడ సిఎస్కి ఈ హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పంపిస్తున్నటువంటి తరుణంలో తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన్ని అప్పుడు రెండోసారి తీసుకో తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత జస్ట్ పద్నాలుగు రోజులు అంటే ఎటువంటి ప్రాధాన్యత లేనటువంటి ప్రింటింగ్ అండ్ స్టేషనరీకి సంబంధించి ఏదైతే దాని కమిషనర్గా కూడా అతన్ని నియమించారు. పద్నాలుగు రోజులు మాత్రమే ఏబీ వెంకటేశ్వరరావు దాంట్లో చేశారు. తర్వాత సేమ్ అదే ఏదైతే రక్షణ పరికరాలకు సంబంధించి ఈ దాంట్లో అవినీతికి పాల్పడ్డారు అన్న దాని మీద రెండోసారి కూడా దాని అదే విధంగా కూడా సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేసిన తర్వాత ఆయన మాత్రం వాళ్ళ పరిపాలనకు సంబంధించినటువంటి క్యాట్లో దీనికి సంబంధించి కేసు వివరాలు, కేసుకు సంబంధించి కేసుకి ప్రొసీడ్ అయినటువంటి పరిస్థితి. క్యాట్ కూడా పూర్తిగా కూడా పరిశీలించిన తర్వాత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం స సహేతుకరంగా లేదు కాబట్టి ఆయన తప్పనిసరిగా కూడా ఆయనకు పోస్టింగ్ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. ఆ ఆదేశాలని సిఎస్కి జవహర్ రెడ్డికి పంపించడం జరిగింది. సిఎస్కి పంపించిన తర్వాత దాన్ని ఆయన సీఎంకి పంపించ పంపించారు. పంపించిన తర్వాత దాని మీద హైకోర్టుకు వెళ్లాలని సూచించడంతో హైకోర్టుకు వెళతాం, క్యాట్కు సంబంధించి ఏదైతే తీర్పు ఉందో దానికి హైకోర్టుకు వెళ్ళటం జరిగింది. హైకోర్టుకు వెళ్ళిన తర్వాత హైకోర్టు కూడా పూర్తిగా కూడా ఈ కేసును మరొకసారి పరిశీలించింది. పరిశీలించిన తర్వాత పరిశీలించిన తర్వాత ఈ క్యాట్ ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆయన్ని సర్వీసులు తీసుకోవాలని చెప్పిందో ఆ సర్వీసులు తీసుకోవాలని చెప్పి తిరిగి కూడా ఆదేశించినటువంటి పరిస్థితి. ఆయన ప్రధానంగా కూడా ఆయన్ని కనుక క్యాట్కి సంబంధించి ఏదైతే ఆదేశాలకు వ్యతిరేకంగా కనుక తీసుకున్నట్లయితే ఆయనకి దీనికి సంబంధించి ఆయన పదవి విరమణకి సంబంధించిన దాంట్లో కానీ సర్వీసులో కానీ తీవ్రంగా నష్టపోతాడు కాబట్టి ఆయన తప్పనిసరిగా కూడా సర్వీసులో తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇక ఈరోజు ఆదేశాలు ఇచ్చారు. సి సిఎస్ జవహర్ రెడ్డి ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాల మేరకు ఈరోజు ఆయన పదవీ బాధ్యతలు అయితే తీసుకున్నారు. కానీ విషయం ఏంటంటే ఈ రోజే ఆయనకి సంబంధించి పదవీ విరమణ ఉన్నటువంటి పరిస్థితి. పదవీ విరమణ ఉన్న రోజే ఆయనకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే ఈ విధంగా కూడా ఆయన్ని న్యాయ పోరాటం చేసిన తర్వాత పదవీ విరమణ రోజు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా కొంతవరకు న్యాయం జరిగినట్టే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయనకి ఆ సస్పెన్షన్లోనే కనుక ఆయన పదవి విరమణ కనుక జరిగి ఉన్నట్లయితే మాత్రం ఆయనకి ఆ పదవికి సంబంధించి కానీ లేకపోతే ఆయన పెన్షన్కి సంబంధించి కానీ ఆయనకి రావాల్సినటువంటి బకాయిలకు సంబంధించి కానీ ఈ పెద్ద ఎత్తున కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, అన్యాయం జరిగేదే అని చెప్పి న్యాయ ఇక్కడ ఉన్నటువంటి న్యాయం న్యాయస్థాన న్యాయవాదులు అయితే చెబుతున్న పరిస్థితి అయితే కనపడింది. ఈ నేపథ్యంలోనే ఆయనకి ఈ రోజు అయితే ఎట్టకేలకు కొంత ఊరట లభించిందని చెప్పుకోవచ్చు.
Right, thank you Ravikrishna.